మాత్రే నమః. లక్ష్మీనారాయణుల యొక్క పాదపద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. మార్గశీర్ష మాసం వచ్చేసింది. కార్తీక మాసం తర్వాత వచ్చేది మార్గశిర మాసం. కృష్ణ పరమాత్మకి ఎంతో ఇష్టమైన మాసం. మాసాన మార్గశీర్షోహం ఋతూనాం కుసుమాకరః అని చెప్పి అంటారు. మరి శ్రీ మహావిష్ణువుకి ఇష్టమైనటువంటి మార్గశీర్ష మాసం లక్ష్మీదేవికి కూడా చాలా ఇష్టం కదా. అలాంటి మార్గశీర్ష మాసంలో ఐశ్వర్యం కావాలి అనుకునే వారు, అంటే ఐశ్వర్య ప్రాప్తిని కలిగించేటటువంటి మార్గశీర్ష గురువారాలు గనక అమ్మవారిని భక్తితో పూజించినట్లయితే ఆటంకాలన్నీ తొలగిపోతాయి. కాబట్టి అన్ని రకాలు ఐశ్వర్యం అంటే మనం ఎప్పుడూ కూడా కేవలం డబ్బే అని అనుకోకూడదు. మనం అన్ని రకాల ఐశ్వర్యాలు వస్తాయి. ఈ మాసంలో వచ్చే గురువారాలన్నీ కూడా అమ్మవారిని పూజిస్తారు. ఎటు చూసినా నమస్తేస్తు మహామాయ శ్రీపుటే శిరపూజితే అంటూ ఎంతో శ్రావ్యంగా వినిపిస్తూ ఉంటాయి, నయనానందకరం చేస్తూ ఉంటాయి. మరి మార్గశీర్ష మాసంలో 4 గురువారాలే వస్తాయి, కానీ మార్గశీర్ష గురువార వ్రతం మాత్రం 5 వారాలు చేసుకోవాలి. చాలామంది కాదు, ఒక 2-3 వీడియోల్లో చూశాను, 4 వారాలే అన్నారు. 4 వారాలు కాదు, నాకు తెలిసి 5 వారాలు. కానీ ఈ మాసంలో 4 గురువారాలే కదా వస్తాయి. ఐదో మాసం ఏం తీసుకోవాలంటే పుష్యమాసంలో వచ్చే మొట్టమొదటి గురువారాన్ని కూడా కలిపి తీసుకోవాలి. ఇవి 5 గురువారాలు అన్నమాట. మన ప్రతి పూజ ఎలాగైతే చేస్తున్నామో, మీకు వరలక్ష్మి వ్రత పూజ తెలుసు కదా, అది ఎలా చేస్తున్నామో అలాగే చేస్తాం. కాకపోతే ఎక్కువగా లక్ష్మీ అష్టోత్తరం కానీ, లక్ష్మీ అష్టకం కానీ, లక్ష్మీ సహస్రనామావళి కానీ, లక్ష్మీ హృదయ స్తోత్రం కానీ చదువుకుంటాము. లేకపోతే నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను ఆ రోజు ఏం చదువుకోవాలి అనేది. దాంతోపాటు మీకు ఇంతకు ముందు ఒక వీడియోలో సువర్ణ వృద్ధిం కురుమే గృహే శ్రీహి, కళ్యాణ వృద్ధిం కురుమే గృహే శ్రీహి, సౌభాగ్య వృద్ధిం కురుమే గృహే శ్రీహి, విభూతి వృద్ధిం కురుమే గృహే శ్రీహి అన్న 4 లైన్ల మంత్రం లక్ష్మీ హృదయంలో చెప్పాను కదా, అది చదువుకుంటూ కుంకుమ పూజ చేసుకోండి. లేకపోతే మనకు సర్వమంగళ మాంగళ్యే అని ఆ శ్లోకం అంతా మనకు వచ్చు, దాంతోనైనా కుంకుమ పూజ చేసుకోండి. ముఖ్యంగా లక్ష్మీ హృదయంలో ఉన్నటువంటి 4 లైన్లు పట్టుకొని దాంతో వీలైనన్ని సార్లు మీరు కౌంట్ చేయకండి, పావు గంట, 10 నిమిషాలు, 5 నిమిషాలు ఎంతో కొంత టైం పెట్టుకోండి. ఆ టైంలో మీరు ఎన్నిసార్లు చేయగలిగితే అన్నిసార్లు. అప్పుడు మన దృష్టి సంఖ్య మీద ఉండకుండా అమ్మవారి యొక్క పాదాల మీద ఉంటుందన్నమాట. ఆ రకంగా మీరు ప్రయత్నం చేయండి. ఇక ఈ మార్గశీర్ష గురువారాలలో కదంబ పువ్వులు మీకు అనుకూలంగా చామంతి పూలు కానీ కదంబ పూలు కానీ దొరికితే తెచ్చుకోండి, లేకపోతే వాటి కోసం పరుగులు తీయొద్దు.
అలాగే పువ్వులు కూడా కోసుకునేటప్పుడు రోడ్డు మీద ఉన్న పూలు, పక్కింటి వాళ్ళ పూలు, ఎదురింటి వాళ్ళ పూలు కోయకండి. ఒకవేళ వాళ్ళ పర్మిషన్ తీసుకొని కోసుకోండి. మీకు దగ్గరలో మీ ఇంట్లో ఉన్న పూలతోనే వాడుకోండి. అవసరమైతే కొనుక్కొని తెచ్చుకోండి స్తోమత ఉంటే. ఇక ఈ పూజని ఎలా చేయాలి అంటే, మనం ఇప్పటిదాకా తెల్లవారుజామునే లేచాం కదా కార్తీక మాసంలో, అలాగే పొద్దున్నే లేస్తాము. గురువారమే కదా, వారానికి ఒకసారి కాబట్టి ఇబ్బంది ఏమీ ఉండదు. ప్రతిరోజు చేయవలసిందేం కాదు కాబట్టి వారానికి ఒక రోజే. ఆ ఒక్కరోజు కూడా సూర్యోదయానికి పూర్వమే లేచి చక్కగా ఇల్లంతా శుభ్రం పరుచుకొని, దేవుడి గది కూడా శుభ్రపరచుకొని, అక్కడ మనం ఏం చేస్తామంటే చక్కగా బియ్యపిండితో ముగ్గు వేసి ముందు గణపతి ఆరాధన చేసి అమ్మవారి లక్ష్మీదేవి యొక్క చిత్రపటం కానీ విగ్రహం కానీ ఉంటుంది కదా, దానికి మీరు ఏం చేయాలనుకుంటున్నారో అది షోడశోపచారాలు నిత్య పూజలో మీరు ఎలా చేశారో ఈ రోజు దాకా అలాగా, అంటే కార్తీక మాసం దాకా మీరు ఎలాగైతే చేశారో అలాగే. కాకపోతే అక్కడ కార్తీక దామోదర దేవతా ప్రీత్యర్థం అన్నాము, ఇక్కడ మార్గశీర్ష లక్ష్మీదేవి ప్రీత్యర్థం అని చదువుతాం, అంతే తేడా. మిగతా పూజాది కార్యక్రమాలు అన్నీ ఉంటాయి, దీపదీప నైవేద్యాలు అన్నీ పెడతాము. కాకపోతే ఇలా ధూపదీప నైవేద్యాలు పెట్టి ఆ రోజు మాత్రం ఖచ్చితంగా ఇంట్లో గుగ్గిలం యొక్క ధూపం వేయండి. సాంబ్రాణి ధూపం ఇల్లంతా వేసి ఓం శ్రీ మహాలక్ష్మి చ విద్మహే విష్ణు పత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్ అన్న మహాలక్ష్మీదేవి యొక్క గాయత్రి మంత్రాన్ని కూడా యథాశక్తి జపించండి. లేదా 3 సార్లు లేదా 11 సార్లు మీ ఇష్టం. లేకపోతే మహాదేవి చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్ అలా అయినా చదువుకోవచ్చు, ఇలా అయినా చదువుకోవచ్చు. మీకు వస్తే గనక, నోటికి వస్తే గనక సిద్ధలక్ష్మి కవచం ఉంటుంది, మహాలక్ష్మీదేవి కవచం ఉంటుంది, లక్ష్మీ హృదయ స్తోత్రం ఉంటుంది. ఏదైనా సరే కనకధార స్తోత్రం కూడా చదువుకోవచ్చు. లక్ష్మీదేవికి సంబంధితమైనటువంటి ఏదైనా సరే చదువుకుంటే అమ్మవారికి గంధం కూడా సమర్పించండి, అమ్మవారు చాలా పొంగిపోతారు. కాబట్టి మనం ఈ రకంగా మనము 4 గురువారాలు మార్గశీర్ష మాసంలోను, 5వ గురువారం పుష్యమాసంలో వచ్చే మొట్టమొదటి గురువారం. ఈ మార్గశీర్ష వ్రతంలో మనం 5 గురువారాలలో 5 ప్రత్యేకమైనటువంటి నైవేద్యాలు పెడతాము. మొట్టమొదటి గురువారం పులగం నైవేద్యం పెడతాం. రెండవ గురువారం నాడు అట్లు కానీ తిమ్మనం కానీ అంటారు. మూడో గురువారం అప్పాలు పరమాన్నం నైవేద్యంగా పెడతారు. నాలుగో గురువారం చిత్రాన్నము గారెలు నైవేద్యంగా పెడతారు. ఇక ఆఖరి గురువారం 5వ గురువారం అమ్మవారికి పూర్ణం బూరెలు నైవేద్యంగా పెడతారు.
మనసులో భక్తి విశ్వాసం ఉండాలి, నమ్మి చేయండి, అమ్మ చక్కగా దగ్గరికి తీసుకుంటారు. అలా ఈ రకంగా మార్గశీర్ష గురువార వ్రతం చేయండి. ఈ మార్గశీర్ష వ్రతంలో మనం ఆచరించే నియమాలు కూడా ఉన్నాయి. నియమనిష్టలు చాలా కీలకం. తలకి నూనె రాసుకోకూడదు. తల స్నానం చేసేటప్పుడేమో షాంపూ పెట్టుకోకూడదు. మామూలుగా తల నుంచి పోసేసుకోవాలంతే. చిక్కు తీసుకోకూడదు, నూనె రాసుకోకూడదు, దువ్వెనతో దువ్వుకోకూడదు, తర్వాత నోట్లో ఏమీ వేసుకోకూడదు, ఉపవాసం చేయాలి. అంత నియమాలు ఉన్నాయన్నమాట ఈ మార్గశీర్ష వ్రతంలో. ఎవరితో దెబ్బలాడకూడదు, అబద్ధాలు ఆడకూడదు, అందరితోటి కూడా మంచిగానే ఉండాలి, సౌమ్యంగానే మాట్లాడాలి. లక్ష్మీదేవికి సువాసన అంటే చాలా ఇష్టం. పరిమళభరితమైనటువంటి సుగంధం వచ్చేటటువంటి అగరబత్తి, సాంబ్రాణి, ధూపం, అలాగే సుగంధభరితమైనటువంటి పుష్పాలు, వీటిని ఎక్కువగా వాడాలి. సువాసన ఎక్కువ ఉంటే అమ్మవారు అక్కడ వస్తారు. అమ్మవారు ఖచ్చితంగా ఆ రోజు సుగంధభరితమైనటువంటి ధూపం వేయాలి. ఇలా నియమాలు పాటించి శ్రద్ధగా గనక చేసినట్లయితే ఐశ్వర్య లక్ష్మి ఇంట్లో కురుస్తూనే ఉంటుంది. మనల్ని లేమి నుంచి బయట పడేసి మనకి ఎటువంటి కష్టము రాకుండా చూసుకుంటారు అమ్మవారు. నియమాలన్నీ ఖచ్చితంగా పాటించాలి.